నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక మాట గుర్తుపెట్టుకోండి, ప్రభు నిన్నెన్నడు విడువడు, ఎడబాయడు, ఎప్పటికీ నిన్ను తోసేయడు. కానీ మనమే చాలాసార్లు భయపడుతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం, ప్రతి విషయంలో కృంగిపోతాం. ఎందుకంటే ఒక గ్రహింపు నీకు లేదు. ఎందుకంటే ప్రభు నీతోనే ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులు ఆ యొక్క సముద్ర మార్గంలో వెళ్తూ ఉంటే అకస్మాత్తుగా ఆ తుఫాను, గాలి, అలలు చెలరేగుతున్నాయి. యేసయ్య చల్లగా పడుకుని నిద్రపోతున్నాడు. కానీ వాళ్ళు భయంకరంగా కేకలు పెడుతున్నారు, భయంకరంగా ఆవేశపడుతున్నారు, భయంకరంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే భయం, వాళ్ళకు ఒక గ్రహింపు లేదు. యేసయ్య వారి నావలోనే ఉన్నాడన్న ఆ గ్రహింపు లేకపోవటం బట్టి వాళ్ళకు చాలా భయం వేసింది. చాలా భయపడుతూ అరుస్తూ గట్టి గట్టిగా కేకలు పెడుతూ ప్రాణం పోతుంది బాబోయ్ అన్నట్లుగా వాళ్ళు అరుస్తూ ఉన్నట్టు చూసి యేసయ్య లేచి ఒక మాట అన్నాడండి, ఎందుకు భయపడుతున్నారు? నేను మీతోనే కదా ఉంది, నన్ను ఇంకా గ్రహింపకున్నారా? నా కార్యములన్నీ చూస్తున్నారు, ఎన్నో ఆశ్చర్యకార్యం చేశాను, ఇవి ఈ రోంత తుఫానికే, ఈ రోంత అలలకే, ఈ కొద్దిపాటి దానికే ఇంత భయపడుతున్నారని శిష్యులను గద్దించాడు. గద్దించడమే కాకుండా ఆ గాలి తుఫాన్ను ఒక మాట చెప్పేశాడు. మాట చెప్పేసరికి మొత్తం నిమ్మలమైపోయిందని బైబిల్ రాయబడింది. చూడండి ఎంత భయము ఆ గాలికి, ఆ తుఫాన్కి యేసయ్య మాట అంటే. కానీ వీళ్ళు ఇంకా గ్రహించకుండా ఉన్నారు. మనం కూడా చాలాసార్లు అంతే కదా, మన కుటుంబంలో యేసయ్య ఉన్నాడని గ్రహించం, మనతో ఈ ప్రభు ఉన్నాడని ఆ గ్రహింపు లేకపోవటం బట్టి ప్రతి ఒక్కదానికి భయపడతాం. ప్రతి శ్రమకు, ప్రతి దుఃఖానికి, ప్రతి సమస్యకు, ప్రతి పోరాటానికి భయపడి అలాగే కృంగిపోవటం బట్టి ఆ భయం ఇంకా ఎక్కువైపోతుంది, ఆ సమస్య ఇంకా ఎక్కువైపోతుంది, ఆ పోరాటంలో నీకు విజయం ఉండదు. నువ్వేం చేయాలంటే ప్రభు అంటున్నాడు, ఆయన అన్నాడు భయపడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనం ఒక మాట ఉంటుంది, భయపడకము, నేను నీకు తోడే ఉన్నాను. ప్రభు నీకు తోడే ఉన్నాడు. ఈ గ్రహింపు నీకు లేకపోతే నువ్వు ముందు కొనసాగించబడవు, నువ్వు పోరాటంలో నీకు విజయం ఉండదు. నీ ఆత్మీయయాత్రలో నువ్వు అడుగులు ముందుకేసుకుంటూ ప్రభు త్రోవలో నడవలేవు. ఎందుకంటే ఆ శిష్యులు అక్కడ గ్రహించకపోవటం బట్టి అలలు వచ్చాయని, తుఫాను వచ్చిందని, వాళ్ళు ఎక్కడ మునిగిపోతారని భయంతో కేకలేస్తారు. మనం కూడా చాలా అలాగే కేకలేస్తాం.
మనం అలాగే సనుగుతాం, ఏసై నమ్మిన తర్వాత నాకేం జరిగింది, ఏసై నమ్మిన తర్వాత నన్ను ఏం దీవించాడు, ఏసై నమ్మిన తర్వాత ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది, ఇలాంటి మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. అక్కడ శిష్యులు మాట్లాడారు కదా, అలాగే మాట్లాడతాం. కానీ మాటలు ఆపేసే, సనుగులు ఆపేసే, సంశయములను నీ తొలగించేసి నువ్వు ఎలా ఉండాలంటే ధైర్యంగా, ప్రభువు నా ప్రక్కనున్నాడు, నా ముందును వెనకను ఆవరించున్నాడు, నా నావలో, నా ఇంట్లో, నా యాత్రలో ఆయన నాకు ముందే ఉన్నాడు కాబట్టి నేనెందుకు భయపడతాను, నేనెందుకు కలవరపడతాను? ఆ సర్వాధికారి అయిన ప్రభువే నాతో ఉంటే ఈ అల నన్ను ఏం చేస్తుంది, ఈ తుఫాన్ నన్ను ఏం చేస్తుంది, ఈ గాలి నన్ను ఏం చేస్తుందని నువ్వు ధైర్యంగా ఉంటావు. ఎప్పుడుంటావు? ఎప్పుడుంటావు? ఆయన నీతో ఉన్నాడని గ్రహిస్తే తప్పకుండా నువ్వు ధైర్యం పొందుకుంటావు, విజయం నువ్వు పొందుకుంటావు. ఆత్మీయయాత్రలో ప్రతి అడుగులో నీకు ఆనందంతో ఆనంద యాత్రలను ముందుకే కొనసాగించబడతావు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడే ఉన్నాను. ఈ మాట నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగా. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రము. భయపడకుము, నేను నీకు తోడే ఉన్నానన్న మాట ద్వారా దర్శించావు. ఆనాడు శిష్యులు అలల చేత కొట్టబడుచున్నప్పుడు ఆయన గ్రహించలేదు, అందుకే భయపడుతున్నారు. ఈరోజు ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డలతో మీరున్నారని గ్రహించకపోవటం బట్టే ప్రభా ప్రతి బిడ్డలు భయంలో నలిగిపోతున్నారు. భయాన్ని తొలగించు, ధైర్యం అనుగ్రహించు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలకు అందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, రోగంలో ఉన్న వారిని స్వస్థపరచు, ప్రతి కుటుంబాన్ని వెలిగించు. ప్రతి కుటుంబంలో సమస్యల్లో, రోగంలో, అప్పుల్లో, బాధల్లో, వేదనలో ఉన్న వారందరికీ విడుదల కలిగించు. ప్రతి సేవా పరిచయను దీవించండి. ప్రతి సేవకులను అభిషేకించి గొప్పగా వాడుకోండి ప్రభు. నీ బిడ్డలు స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. ఎగ్జామ్ రాస్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు ప్రభా. మరి నిన్న లోకంలో వస్తున్న అలలు, శోధనలు ప్రతి బిడ్డలకు అంటకుండా నీ హస్తపు నీడలో నడిపించమని ప్రార్థిస్తున్నాను. కృంగిన వారు లేవనెత్తండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, అధైర్యంలో ఉన్న వారికి ధైర్యం కలిగించి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.